ఆ దండికి గాలి కొడుతుందని పెద్ద ఫ్యాన్ కాడికి పోతున్నాం మేము. వాయిస్ తీసేస్తాలే. ఇలాంటి బండిలో ఇలాంటివి చేయాల్సింది చూసుకో. ఏం కాదు, నేను ఎడిట్ చేసుకుంటాను. అంతసేపు ఆమనే ఇటు సైడ్ తిప్పే, సైడ్ సైడ్ పట్టుకో, అడవంతా చూపి ఇట్ట సైడ్కి మా
అట్టా అట్టా కట్ చేసుకుందారు. కొంచెం తిరిగితే దాని కాడే పోతాయేమో.
ఇంటికే పోతున్నావు కదా, పెద్ద ఫ్యాన్ కాడికి పోతున్నావు. గాలి రావట్లేదండి, నేను బాగుంటుంది. ఇంకా దగ్గరికి వెళ్దామా? ఫ్యానే కాదు, ఇక్కడ రోడ్డు కూడా చూపి, రోడ్డు అంతా చూపి. అట్లా రోడ్డు కింద చూడు ఎట్టుందో. ఫ్యాన్ చూపిస్తా రావాలా. అదే అది కట్ చేస్తే కనీసం ఒక మూడు నాలుగు నిమిషాలు వచ్చినా. ఈరోజు రెక్కలగుంట నుంచి మనం చాగలమర్రి టు కావలి వెళ్తున్నాను. మధ్యలో బద్వేరు రోడ్లో రెక్కలగుంట అంట ఊరి పేరు. ఆ ఊరి దాటంగానే విండ్ మిల్స్ కాని వచ్చినాయి. సో సో ఊరికనే ఎందుకనేసి నేను ఒక చిన్న వ్లాగ్ చేశాను. ఎందుకంటే చాలా రోజుల నుంచి మన వ్లాగ్స్ చాలా డిలే అవుతూ ఉన్నాయి, ఎందుకంటే ఎడిటింగ్ వల్ల కొంచెం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి మొత్తం అన్ని విండ్ మిల్సే ఉన్నాయి. దగ్గర దగ్గర ఓ అమ్మ అనిపించే విండ్ మిల్స్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, నాకైతే మైండ్ పోయింది. నేనైతే ఒక విండ్ మిల్ కాడికి వచ్చాను. ఇదైతే చాలా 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 పెద్దగా ఉన్నాయి. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, నాకు అదిరిపోయింది, మైండ్ అయితే పోయింది. చూస్తున్నారు కదా, విండ్ మిల్ చూసేదానికి దాంట్లోంచి వచ్చే సౌండ్ మాత్రం జిగ్ అని ఏదో కరెంటు సౌండ్ వస్తున్నట్టే ఉంది. విండ్ మిల్ కూడా కరెంటే కదా ఉత్పత్తి చేస్తుంది, గాలి నుంచి కరెంటు తీస్తుంది. వామ్మో, దీన్ని చూస్తా అంటే నాకు కళ్ళు తిరుగుతున్నాయి రసామే. ఓ దీన్ని చూస్తా అంటే భయం వేస్తుంది నాకు నిజంగానే. చూడండి మీరు కూడా, కత్తి పదునైన కత్తి ఉన్నట్టుంది అది. ఇది దీనికి పవర్ సేవరు, దాంట్లోంచి వచ్చే పవర్ అంతా ఇక్కడ సేవ్ చేస్తారు. మనం అంత దగ్గరికి పోవడం మంచిది కాదేమో, నాకు కొంచెం అయితే భయం వేస్తుంది. కానీ ఒకసారి పోయి చూపిస్తాను. ఇది పవర్ సేవరు. నేనైతే అనఫిషియల్గానే వచ్చేది ఎక్కడికైనా, కొన్ని చోట్లకు మాత్రం అఫిషియల్గా వెళ్ళేది. దాన్ని జనరేటరు, దీంట్లో పవర్ సేవింగ్ అవుతుంది. ఈ జనరేటరు దీని నుంచి కరెంటు స్ప్రెడ్ అవుతుంది. ఇలాంటి చూస్తున్నారు కదా, ఇక్కడ దగ్గర దగ్గర ఒక ఇరవై ముప్పై విండ్ మిల్స్ ఉన్నాయి. నాకైతే విండ్ మిల్ చూడడం ఇదే ఫస్ట్ టైము. నేనైతే ఎప్పుడు చూడలేదు విండ్ మిల్. బా, నాకైతే మైండ్ పోతా ఉంది. సో ఓయమ్మా, అది ఇలా తిరుగుతూ ఉంటే ఏడ మందికి వచ్చి దిగుతుంది అనిపించేది అనిపిస్తుంది. చూడండి ఒకసారి. అమ్మా బా, మైండ్ పోయింది కదా, కానీ పర్లేదులేండి, అలవాటు అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, టుడే వ్లాగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. మీరు నా ఛానల్ రెగ్యులర్గా ఫాలో కావాలంటే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ కామెంట్స్ అయితే నాకు భలే ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, నేను కంపల్సరీ చెప్తా, కామెంట్ చేయండి. మీరు ఏదో ఒకటి కామెంట్ చేయండి, నా కాడ ఏం తప్పులు ఉన్నాయో ఏం ఒప్పులు ఉన్నాయో నేను వాటిని కరెక్ట్ చేసుకుంటాను.